తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకించి రంగారెడ్డి జిల్లాలో అత్యంత కీలకమైన పట్టణాలలో మహేశ్వరం ఒకటి. తెలంగాణ రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలో మహేశ్వరం ఉంది. అంతేకాకుండా శంషాబాద్ అంతర్జాతీయ అత్యంత సమీపంలో ఉంది. ఈ నేపథ్యంలో మహేశ్వరం అభివృద్ధిపై భారత రాష్ట్ర సమితి నేతలు స్పందించారు.
ఈ నేపథ్యంలో మహేశ్వరం అభివృద్ధిపై భారత రాష్ట్ర సమితి నేతలు స్పందించారు. గతంతో పోలిస్తే మహేశ్వరం రూపురేఖలు మారిపోయాయని భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత కర్రోళ్ల చంద్రయ్య తెలియజేశారు. మాజీ హోం విద్యాశాఖల మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కూడా ఉండడంతో అభివృద్ధి సంక్షేమ రంగాల ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని కూడా చెప్పారు. వాస్తవానికి అత్యంత రాజకీయ మరియు సేవా అనుభవం, అన్ని ప్రభుత్వ శాఖలపై అవగాహన ఉండడం, పరిపాలనా సమర్థత వంటి అనేక అంశాలు తమ నాయకురాలు సబితా ఇంద్రారెడ్డిలో ఉండడం మహేశ్వరం ఎంతో కలిసి వచ్చిందని, బహుముఖ అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో మహేశ్వరంను అభివృద్ధి చేయడం జరిగిందని, మరికొన్ని చేయాల్సి ఉందని, వాటిని కూడా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి నాయకత్వంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో పూర్తి చేయడం జరుగుతుందని చంద్రయ్య స్పష్టం చేశారు. పార్టీలకు మరియు వివాదాలకు అతీతంగా ముందుకు సాగడమే తమ విధానమని కూడా ఆయన రిషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ చెప్పారు. అభివృద్ధి విషయంలో ఎలాంటి స్పర్ధలకు తావులేదని, ఇంతవరకు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా అభివృద్ధి చేశామో సమీప భవిష్యత్తులో కూడా అదే విధంగా మహేశ్వరంలో అభివృద్ధి కార్యక్రమాలపై ముందుకు వెళ్లడానికి దృఢమైన సంకల్పంతో ఉన్నామని ఆయన పేర్కొన్నారు.
ఇప్పుడు మనం రంగారెడ్డి జిల్లాలోనే అత్యంత కీలకమైన మహేశ్వరం మండల కేంద్రంలో ఉన్నాము. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ మనం జరిగిన అభివృద్ధి కావచ్చు, జరగబోయే అభివృద్ధి గురించి ఇక్కడ మనం భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత కర్రోళ్ల చంద్రయ్య గారు ఉన్నారు. మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. వారినే అక్కడ ఇక్కడ డెవలప్మెంట్ గురించి అడిగి తెలుసుకుందాం. చంద్రయ్య గారు చెప్పండి, ఇక్కడ మీ హయాంలో జరిగిన అభివృద్ధి కానీ.
అయితే ఇక్కడ మీ వచ్చినందుకు మాకు సంతోషం. రిషి టీవీ నైన్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఏదైతే మహేశ్వరం నియోజకవర్గ కేంద్రం ఉందో, మరి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా అభివృద్ధి జరిగింది. మరి మా ప్రియతమ నాయకురాలు గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుతము మహేశ్వరం కాన్స్టిట్యూన్సీ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. మరి భవిష్యత్తులో కూడా ఆమె సహకారంతో ఇంకా ఈ మండలాన్ని, కాన్స్టిట్యుయెన్సీని చాలా అభివృద్ధిలో ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆమె సహకారంతో ఇప్పటికే మేము చాలా పనులు చేసినాం. మరి దాంట్లో ఎగ్జాంపుల్గా చెప్తాం, ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరం హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా సెంటర్ లైటింగ్ కానీ, రోడ్ బెండింగ్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, కూరగాయల మార్కెట్ కానీ, మరి అదేవిధంగా దేవాలయాల అభివృద్ధి కానీ, మరి అదేవిధంగా నూతన బస్టాండు ఎప్పటి నుంచో మేము గత ముప్పై సంవత్సరాల నుంచి మరి ఎన్నోసార్లు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు విన్నవించి మరి దేవేందర్ గౌడ్ హయాంలో బస్టాండు ఒకసారి స్టోన్ వేసినాం, కాలేదు. మళ్ళీ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఒకసారి బస్టాండ్ స్టోన్ వేసారు, కాలేదు. మేము దాన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి ఒక యాభై అరవై లక్షలతోటి నూతన బస్టాండ్ కూడా నిర్మాణం చేయడం జరిగింది అందరి సహకారంతో. అదేవిధంగా మరి గౌరవ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారి సహకారంతో త్రీ not six అనే ఒక మాకు మహేశ్వరానికి ఆనుకొని ఒక ల్యాండ్ ఉంది. మరి దాంట్లో అనేక ఇండస్ట్రియల్ పార్కులు తీసుకురావడం జరిగింది. ఆమె ముందు చూపుతోటి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికి కూడా మరి అంటే మెరుగైన సౌకర్యాలు కల్పించి వాళ్ళకందరికి కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో విప్రో కానీ విప్రో కంపెనీ కానీ అదేవిధంగా మలబార్ గోల్డ్ కానీ ఇంకా అనేక రకాల పరిశ్రమలు వచ్చినాయి. మరి ఇక్కడ ఆ పరిశ్రమలతోటి చాలామందికి ఉపాధి అవకాశాలు పెరిగినాయి. వేల మంది అంటే మా దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాలంటే మూడు ఫంక్షన్ హాళ్ళు ఉండే, ఆ మూడు ఫంక్షన్ హాళ్ళు కూడా మలబార్ గోల్డ్ వాళ్ళు లీజుకు తీసుకోవడం జరిగింది. మాకు ఇప్పుడు కొత్త ఫంక్షన్ హాల్ మళ్ళీ నిర్మాణం అవుతున్నాయి. ఎందుకంటే ఫంక్షన్ హాల్ అనేటివి లేకుండా పోయినాయి, మొత్తం వాళ్ళకే సరిపోతలేవు. మలబార్ గోల్డ్లో పనిచేసేటువంటి కార్మికులకు కానీ అందులో ఉన్న ఎంప్లాయీస్ కానీ మరి ఆ ఫంక్షన్ హాల్ అనేది లీజుకు తీసుకొని అందులో పెట్టడం జరిగింది. మరి అందులో కనీసం ఒక రెండు రెండు వేల నుంచి మూడు వేల మంది కొత్త వాళ్ళు వచ్చారు ఈ మధ్యనే, ఈ రెండు సంవత్సరాల కిందనే. మరి వాళ్ళకు వాళ్ళతోటి మా ఊళ్ళో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా అందరికి కూడా వ్యాపారం పెరిగింది, అందరు కూడా ఉపాధికి అవకాశం కల్పించినట్టు అయింది. మరి ఈ సందర్భంగా మా గౌరవ శాసనసభ్యురాలు గారి గారికి మా అందరి తరపున, మహేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి అందరి తరపున, అదేవిధంగా మండల తరపున అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కొనేరు బాయి అంటే పురాస్థానం
అంటే ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ మొత్తం మూడు ప్రైవేటు అవి. అంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఏమన్నా ఏర్పాట్లు ఉన్నాయా?
ప్రైవేట్వి మూడిట్లో
ఎట్లా మీరు మీ అవసరాలు?
అవి అంటే ప్రైవేట్వి వాళ్ళు తీసుకొని లీజుకు తీసుకొని వాళ్ళకు అందులో సౌకర్యం కల్పిస్తారు. రూమ్ అంటే దాన్ని ఒక పెద్ద కాటేజ్ లెక్క చేసి వాళ్ళకు ఉండడానికి వసతి కల్పించారు. ఇక ఫంక్షన్ హాల్గా అది ఉపయోగంలో లేదు, వినియోగంలో లేదు. రెండు ఫంక్షన్ హాల్ పోతా పోతాల బాబాయ్ ఫంక్షన్ హాల్, కాకి సత్యనారాయణ ఫంక్షన్ హాల్ రెండు కూడా లీజుకు తీసుకోరు. ఇంకా రెండు మూడు ప్రపోజల్లో పెట్టిర్రు. అంటే ఇక్కడ రూములు దొరకక ఆ రకమైన వస వసతులు ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళకు అందులో ఉన్న సిబ్బందికి. అంటే అంత అంతమంది బయటికి వెళ్ళి వచ్చిర్రు అన్నట్టు, వేలాది మంది. వాళ్ళకి ఇక్కడ రూములు దొరుకుతలేవు. ఒకప్పుడేమో ఇక్కడ రూములు అంటే కిరాయికి అడిగేటోడే లేకుండే, ఇప్పుడు రూములన్నీ అయిపోయి ఆ విధమైన షెడ్లల్లో వాళ్ళు ఉండి అక్కడ వర్క్ చేసుకుంటారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు మహేశ్వరానికి అన్నీ ఇప్పుడు ఉప్పులు పప్పులు కూరగాయలు కొని వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తున్నారు కదా. ఇప్పుడు కూర కూరగాయల బజార్ అంతా కూరగాయలు కానీ కిరాణా షాపులకు కానీ బాగా గిరాకీ పెరిగింది. ఏది మన మలబార్ గోల్డ్ విప్రోతోటి కొత్త కొత్త షాపులు పడుతున్నాయి, కొత్త కొత్త కిరాణా షాపులు, కూరగాయల షాపులు అన్నీ అన్ని అన్ని షాపులకు గిరాకీ పెరిగింది వాళ్ళతోటి. అంటే ఉపాధి మహేశ్వరపల్లిలో ఉపాధి బాగా దొరుకుతుంది అనేది అర్థం.
అదేవిధంగా మరి మహేశ్వరం గేట్ నుంచి మహేశ్వరం వరకు సెంటర్ లైటింగు, ఈ మన టౌన్లో కూడా సెంటర్ లైటింగ్ చేయడం జరిగింది. మళ్ళా అదేవిధంగా ఇంకా మేము చాలా ముందు చూపుతోటి చాలా పనులు చేయాలనే ఒక ఆలోచన ఉండే, మరి దురదృష్టం కొద్దీ గవర్నమెంట్ చేంజ్ కావడం జరిగింది. ఇది నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కానీ దీనికి ఇంకా కొన్ని సౌకర్యాలు చేయవలసిన అవసరం ఉంది. బైపాస్ రోడ్ కానీ, అదేవిధంగా మహేశ్వరం చౌరస్తా నుంచి పులిమామిడి రోడ్డు ఫోర్ లైన్ చేసుకొని సెంటర్ లైటింగ్ తోటి ఇట్లా వయా కేశంపేట్ బెంగళూరు కలిపే ఒక ప్లానింగ్ ఉంది మా మేడం గారి దృష్టిలో. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ నుంచి Mansanpalli to Ameerpet four line చేసి సెంటర్ లైటింగ్ చేసే ప్లానింగ్ కూడా ఉంది. ఈ బైపాస్ రోడ్ కూడా కంపల్సరీ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఉన్నాం. ఖచ్చితంగా నియోజకవర్గం హెడ్ క్వార్టర్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామనే నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికీ కూడా మేము ప్ర మనం ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మరి అందరి సహకారం తీసుకొని, అక్కడ ఎంపీ సహకారం తీసుకోవటం, ఇక్కడ గవర్నమెంట్ సహకారం తీసుకోవటం, మేడంకున్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని అందరు సహకరిస్తారని ఒక ఆశ అయితే ఉన్నది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా నియోజకవర్గ హెడ్ క్వార్టర్ను అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన చాలా ఉంది. అందరు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా మేము ఎవరికి కాంట్రవర్సీ అనుకోకుండా మనకు అభివృద్ధి ముఖ్యమైన ఉద్దేశంతో ఈ ఈ సూచనలు సలహాలు చేయడం జరుగుతుంది. పార్టీలు గవర్నమెంట్లు ఉంటాయి పోతాయి, కానీ కాన్స్టిట్యున్సీ అనేది ఇప్పుడు దేవేందర్ గౌడ్ అప్పుడు ముందు చూపుతోటి మహేశ్వరం హెడ్ క్వార్టర్ కాన్స్టిట్యున్సీ చేయాలి, పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి, మరి వెనకటి నుంచి కూడా పెద్ద గ్రామం అనే ఉద్దేశంతో తాలూకా ఉండే ఇంతకుముందు, తాలూకా తర్వాత మండలాలు ఏర్పడ్డాక మండలం అయింది, కాన్స్టిట్యున్సీలలో కాన్స్టిట్యున్సీ అయింది. మరి ఇప్పుడు వచ్చే డీలిమిటేషన్ల కొత్త కాన్స్టిట్యున్సీలలో కూడా ఖచ్చితంగా మహేశ్వరాన్ని ఇదే విధంగా హెడ్ క్వార్టర్ మహేశ్వరం కాన్స్టిట్యున్సీని కొనసాగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అక్కడ ఇక్కడ అని ఊహాగానాలు జరుగుతున్నాయి, ఇక్కడ శంషాబాద్ కలుపుతారని, లేదంటే ఇక్కడ కందుకూరు కడతాలో కొత్త కాన్స్టిట్యున్సీ చేసి దాన్ని కలుపుతారని, హైవే లేదని హైవేకు లేదని ఒక అపోహ మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ మీద పెడుతున్నారు పాలకులు. అది సరైన పద్ధతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి శివాలయం కానీ, గడికోట కానీ, అక్కన్న మాదన్న కాలంలో ఇక్కడ మంత్రిగా ఉండి అక్కన్న మాదన్నలు ఇక్కడ నుంచి పరిపాలన జరి సాగించారు గడికోట నుండి. ఇప్పటికి కూడా ఆనవాళ్ళు ఉన్నాయి, మీకు అందరూ చూస్తే తెలుస్తాయి. మీరు ఇప్పుడు కానీ ఇంకా తర్వాత కానీ వస్తే ఇవన్నీ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా చూపిస్తాం మేము. అంటే గతం నుంచి ఎట్లుండే మహేశ్వరము, ఇప్పుడు ఎట్లుంది, భవిష్యత్తులో ఎట్లా చేయబోతున్నాము, మేడం హయాంలో ఏమేమి పనులు జరిగినాయి. ఇప్పుడు అక్కడ కొత్వాల చెరువు అని ఉంది, ఆ చెరువు మీద పెద్ద ఒక శివుని విగ్రహం పెట్టించారు. ఎందుకంటే శివుడు అంటే మహేశ్వరుడు, మహేశ్వరుడు అంటే మహేశ్వరం, ఈ పేరు అట్లా పూర్వం నుంచి కూడా అట్లా కలిసి వచ్చింది. ఇక్కడ మహేశ్వరుడు అంటే శివుడు అంటే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఉంది. రాజరాజేశ్వర స్వామి అంటే శివుడే, శివుడు అంటే పరమేశ్వరుడు, ఈశ్వరుడు. అట్లా మహేశ్వరుడు అంటే మహేశ్వరం అనేది ఆ విధంగా వచ్చింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా మహేశ్వరాన్ని నియోజకవర్గం హెడ్ క్వార్టర్గా కొనసాగించాలనేది మా ఆశ, ఆశయం, మా డిమాండ్ కూడా.
అంటే ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కన్నా ముందున్న మహేశ్వరంని ఇప్పుడున్న మహేశ్వరం మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
చాలా వరకు జరుగుతున్నాయి. ఇప్పుడున్న మహేశ్వరం మేము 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 అనుకున్న దాంట్లో సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ పనులు చేసినాం. ఇంకా ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చేయవలసిన పనులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా బైపాస్ రోడ్డు, హెడ్ క్వార్టర్కి అవసరం ఉన్నది బైపాస్ రోడ్డు, అది ఖచ్చితంగా చేసి తీరుతాం అందరి సహకారంతో. అది మాకు చాలా అవసరం కూడా అది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే రోడ్ బెడ్డింగ్ చేసి మా మా గ్రామస్తులు చాలామంది నష్టపోయారు. ఇంచుమించు రెండు వందల షెడ్లు కూలగొట్టినాం మేము. ఆ రెండు వందల కుటుంబాలు రోడ్డు మీద పడ్డట్టే. అంటే ఊరికి గ్రామానికి సహకరించారు వాళ్ళందరూ కూడా మేము ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయితే మండలం మొత్తము మంచి చేసిర్రు అంటారు, మరి మహేశ్వరం రోడ్ వెండింగ్ మంచి చేసిరని వంద ఊరోళ్ళు అంటారు. కానీ మహేశ్వరం వాళ్ళు ఇప్పటికి తిడుతురు మమ్మల్ని మమ్మల్ని రోడ్డు మీద వేసిర్రు రోడ్డు మీద వేసిరు అని. అంటే అందులో మా తప్పేం లేదు, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని చేసినప్పటికి కూడా మాకు కొంత డ్యామేజ్ అయింది, మాకు వ్యక్తిగతంగా డ్యామేజ్ అయింది, మాకు పార్టీ పరంగా కూడా డ్యామేజ్ అయింది. కానీ అది మండలానికి కాన్స్టిట్యుయెన్సీకి ఉపయోగపడే పని కాబట్టి మేము ఖచ్చితంగా అది ఎవరు ముఖాలు చూడకుండా మనోళ్ళైనా అవతలోళ్ళైనా తప్పదనే ఉద్దేశంతో మేము అందరి సహకారం తీసుకొని ఆ విషయంలో ముందుకు పోవడం జరిగింది. అయితే అది కాన్స్టిట్యుయెన్సీకి అవసరము, అవి అప్పుడు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్కి ఇవన్నీ అవసరం. ఇంతకుముందు మాది మహేశ్వరము సిఐ దగ్గర పోవాలంటే పాండిచేరి పోవాల్సి వస్తుండే, ఓన్లీ ఎస్ఐ ఉండే ఇక్కడ. ఇప్పుడు ఎస్ఐ కాదు, సిఐ కాదు, ఏసీపీ డీసీపీ ఆఫీస్ కూడా ఇక్కడనే వచ్చింది. అది మీ అందరికీ తెలుసు. మేము చెప్తున్న దాంట్లో ఎంత నిజం ఉంది అనేది మేము ఏది కూడా ఇప్పుడు చెప్పిన మాటల్లో ఏది కూడా ఒక చిన్న అబద్ధం కూడా ఉండదు. కొద్దిగా అటు ఇటు మాట తడబడ్డా కానీ మేము చేసే చెప్పినే చేసినే చెప్పినాం, చెప్పినే చేస్తాం. అవతల లేకే మేము ఫేక్ మాటలు, కాంట్రవర్షియల్ మాటలు, వాళ్ళని విమర్శించి వీళ్ళని విమర్శించి రాజకీయ పబ్బం పాడుకునే గడుపుకునే అవసరం మాకు లేదు. మేము చేసినవి చెప్తాం, చెప్పినవి చేసి తీరుతాం. మా పద్ధతి అట్లా ఉంటుంది. వాస్తవంగా మీరు మీరు తెలుసుకోరు, మేము చెప్పింది కాకుండా ఎస్ఐ ఇక్కడ సిఐ తోటి అవసరం ఉంటే పాండిచేరి పోవాలి, డిఎస్పీ తోటి అవసరం ఉంటే రాజేంద్ర నగర్ పోవాలి, తర్వాత ఇబ్రాహీంపట్నం పోవాలి, అట్లుంటుండే మా పరిస్థితి. ఇప్పుడు అన్నీ కూడా మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ డీసీ డీసీపీ ఆఫీస్ ఉంది ఇప్పుడు కూడా. అంటే ఇక్కడ సరైన స్థలం లేనందుకు టెంపరీగా అక్కడ పెట్టిర్రు. ఆ ఏసీపీ ఆఫీస్ కానీ డీసీపీ ఆఫీస్ కానీ భవిష్యత్తులో మహేశ్వరంకే వస్తాయి. అదేవిధంగా మహేశ్వరంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇరవై ఐదు కోట్లతోటి కోర్టు భవనం నడుస్తుంది. మీరు కావాలంటే చూడండి, ఒక స్లాబ్ పడ్డది, రెండో స్లాబ్ నడుస్తుంది. ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ ఇప్పించింది మేడం గారు.
ఇరవై ఐదు కోట్లు.
ఇరవై ఐదు కోట్లు ఒక్క ఒక్కటే కోర్టు భవనానికి. అది కూడా మంచి విశాలంగా ఐదు ఎకరాలు తీసుకొని కట్టాలని ప్లాన్ ఉండే. అక్కడ స్టోన్ అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని స్టోన్ కూడా వేయడం జరిగింది. అనివార్య కారణాలతోటి అది గవర్నమెంట్ చేంజ్ అయ్యకుండా మరి వేరే వాళ్ళ చేతిలోకి పోయింది. అది సరే పాత జాగ్రత్త అక్కడనే మేము ఎకరా ఎకరా పది గుంటలు తీయడం జరిగింది. అక్కడ అక్కడ కోర్టు సిబ్బంది ఏమన్నారంటే మాకు పార్కింగ్ సరిపోదు, భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అంటే మళ్ళీ ఐదు ఎకరాలు ఇంకో దగ్గర చూసి ఇప్పుడు ఐదు ఎకరాలు పేరు చేసి ఇక టైం సరిపోదని మళ్ళీ ఫండ్ వెనకకు రిటర్న్ పోవాల, ఇరవై ఐదు కోట్లు చాలా కష్టపడి తీసుకొచ్చింది మేడం గారు అని చెప్పి ఆ ఎకరా పది గుంటలనే ఇప్పుడు కోర్టు భవనం నడుస్తుంది. స్టార్ట్ చేసిర్రు, స్లాబ్ కూడా పడ్డది, ఇంకో స్లాబ్ కూడా నడుస్తుంది. అది ఎగ్జాంపుల్ మీరు చూసి చెక్ చేసుకోవచ్చు, దాన్ని కూడా లైన్లో పెట్టుకోవచ్చు. దానికి ఏ టైం ఏ టైంలో ప్రొసీడింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు ఏ టైంలో శాంక్షన్ వచ్చింది అనేది, అంటే మేడం గారి హయాంలో వచ్చిందా, గవర్నమెంట్ చేంజ్ అయినాక వచ్చిందా అనేది కూడా మీకు అక్కడ సాక్ష్యాధారాలతో సహా ఉంటుంది.
అవును.
అదేవిధంగా మేము ఈ ముందర రోడ్ కూడా వెండింగ్ చేసినాం, ఇది కూడా సెంటర్ లైటింగ్ చేసినాం.
ఓకే.
అంటే ఇప్పటికి మాకు బిల్లు రాకున్నా మా గ్రామాభివృద్ధి, మా మండల అభివృద్ధి, మా నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము అట్లనే అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలను దిగమింగుకుంటా అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. అవతల లేక సొంత లాభాల కొరకు మేము పాటు పడతలేము. అంటే గ్రామ అభివృద్ధి ముఖ్యం, గ్రామం బాగుంటే మేము అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. అందరి సహకారం తీసుకొని భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకు పోతాం. ఇంకా ఈ పెండింగ్ వర్క్లు ఏవైతున్నాయో దాంట్లో ముఖ్యంగా బైపాస్ రోడ్డు, తర్వాత ఇక్కడ మన మహేశ్వరం టు మన్సన్పల్లి అంటే అమీర్పేట లింకు బెంగళూరు హైవేకి వెళ్తుంది. దాంట్లో కొన్ని రోడ్డు రోడ్డు అంటే చాలా కార్నర్స్ ఉన్నాయి. ఆ కార్నర్స్ కూడా చక్కగా చేయాలని ఒక అంటే అక్కడ యాక్సిడెంట్లు అయ్యి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి మన భవిష్యత్తులో దాన్ని కూడా సరిదిద్దామనే ఆలోచనతో ఉన్నాం. ఆ విషయంలో మరి అందరి సహకారం తీసుకుంటాం, తీసుకొని ముందుకు పోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇంకొక విషయం ఏంటంటే మీరు దేవేందర్ గౌడ్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు. అతను ఈ మధ్యన హెల్త్ కోలుకొని మళ్ళీ మొన్న ఫస్ట్ స్పీచ్ ఇస్తే నేనే కవర్ చేశాము. దేవేందర్ గౌడ్ గారి దేవేందర్ గౌడ్ గారి ప్రభావం ఏమైనా మహేశ్వరం మీద ఉందా గతంలో?
ఉంటుంది. అంటే ముందు ఆయన చేసిన అభివృద్ధి ఉంది, తర్వాత మేడం చేసిన అభివృద్ధి ఉంది తప్ప ఇంకెవ్వరు అభివృద్ధి కనిపించదు వాస్తవంగా అయితే. ఫస్ట్ ఆయన చేసిండు, ఆయన తర్వాత మా మేడం గారు వచ్చిర్రు. గత ఇరవై సంవత్సరాల నుంచి మేడం గారు చేసిన అభివృద్ధి ఉంటుంది, ప్రతి గ్రామంలో ఆమె అభివృద్ధి ఉంటుంది. అంతకుముందు గతంలో దేవేందర్ గౌడ్ కూడా ముందు చూపుతోటి ఇక్కడ మాకు ఔటర్ రింగ్ రోడ్ రావడానికి కానీ ఎయిర్పోర్ట్స్ రావడానికి కానీ కారణం దేవేందర్ గౌడ్ అని చెప్పి మేము చెప్పుకోవచ్చు.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు లోకల్
మాకున్న గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఆయన రాజ్యసభ ఫండ్ నుంచి యాభై ఐదు లక్షలు ఇచ్చిండు. ఇప్పుడున్న ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గ్రామ పంచాయతీ బిల్డింగు ఆయన ఫండ్స్లోనే కట్టుకున్నాం. గౌరవ మాజీ సర్పంచ్ గారు ఆయన ఆయననే యాభై ఐదు లక్షలు ఇస్తే బిల్డింగ్ కట్టడం జరిగింది.
ఇంకో విషయం ఇప్పుడు ఈ మారిన రాజకీయ పరిస్థితుల ప్రభావం ఇవన్నీ కావచ్చు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మీ పార్టీ ఏ విధంగా సమాయత్తం అవుతుంది?
మా పార్టీ ముఖ్యంగా తెలంగాణ తెచ్చిన పార్టీ, అభివృద్ధి చేసిన పార్టీ, ఎన్నో ప్రాజెక్టులు అంటే మనకు అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్న నీళ్ళ సమస్యను తీర్చిన పార్టీ. అదేవిధంగా ఇప్పుడు లోకల్లో ఇక్కడ మా కాన్స్టిట్యుయెన్సీ కాడికి వస్తే అభివృద్ధిలో ఎనలేని సేవలు అందించి రాష్ట్రంలోనే మొట్టమొదటి మొట్టమొదటి మహిళా మంత్రిగా అంటే అన్ని శాఖలను చేసి బాగా అనుభవం ఉన్న వ్యక్తిగా సబితా ఇంద్రారెడ్డి ఉంది కాబట్టి ఆమె చేసిన అభివృద్ధి మీద ఆమె సహకారంతో ఆమె ఆలోచనల విధానంతో మేమందరం కూడా లోకల్ బాడీలో ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే, ధన్యవాదాలు చంద్రయ్య గారు.
మీకు కూడా మీ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
కెమెరామెన్ సర్దార్ కృష్ణారెడ్డితో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.
ఒక విషయం ఏంటంటే మా ఊ ఈ mandal head quarter, constituency head quarter ఉన్నటువంటి యువకులను దృష్టిలో పెట్టుకొని ఒక స్టేడియం నిర్మాణం అనుకుంటున్నాం. దాన్ని కూడా గతంలో ఐదు ఎకరాలు త్రీ not సిక్స్లో తీసినాం, అది ఇండస్ట్రీలో వెళ్ళిపోయింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అందరి సహకారంతో ఎక్కడన్నా ఒక ఐదు ఎకరాలు తీసుకొని ఒక స్టేడియం, నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కాబట్టి ఒక స్టేడియం నిర్మాణం చేయాలనే ఆలోచన ఉంది. తప్పకుండా అందరి సహకారంతో నిర్మాణం చేసి తీరుతాం. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అంతా కమర్షియల్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఒకటి అంటే ప్రజాభవన్ అంటే ఒక ఫంక్షన్ హాల్, ఒక మినీ ఫంక్షన్ హాల్, ఒక మంచి ఫంక్షన్ హాల్ పేదలకు ఉచితంగా వివాహాలు చేసుకోవడానికి ఒక ఫంక్షన్ హాల్ నిర్మాణం చేయాలనే ఆలోచన ఉంది. దాన్ని కూడా నిర్మాణం చేస్తాం ఖచ్చితంగా అందరి సహకారంతో. అట్లే ఒక గోశాల చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అది కూడా ఒక అందరికి ఉపయోగపడేది, పుణ్య అందరికీ పుణ్యం చే చేకూర్చి పెట్టేది కాబట్టి అందరి సహకారం తీసుకొని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా మేము సొంతంగా మా సొంత ఖర్చులతోటి అందరి సహకారం తీసుకొని అందరినీ జమ చేసుకొని అందరి సహకారం ఎవరు దోచినంత అలా చేసి మేము కూడా మా శక్తి మేరకు పెట్టి ఖచ్చితంగా ఒక గోశాల చేయాలనే ఆలోచన ఉంది, అది కూడా చేస్తాం. ఈ ఈ సందర్భంగా మరి ఇక్కడ వచ్చినటువంటి ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పడం మర్చిపోయినాం, ఇంతకుముందు వైస్ ఎంపీగా చేసిండు మునగపాటి నవీన్ గారు. ఆయన కూడా అభివృద్ధిలో ఆయన కూడా అవగాహన ఉంది అభివృద్ధి మీద. మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు గౌరవ మాజీ సర్పంచి ఆనందం కాక గారు కూడా మరి ఊరి మీద మంచి గ్రిప్ ఉన్న వ్యక్తి. ఏదున్నా అవతల లేక కాకుండా చిన్న చిన్న పెద్ద ఆలోచన, మంచి చెడ్డ ఆలోచన అవగాహనతోటి ఏదున్నా నలుగురికి న్యాయం చేసే విధంగా ముందుకు పోతాడు. మరి అందుకే వాళ్ళందరి సహకారం ఉన్నటువంటి చాలామంది మిత్రులు, మరి గ్రామ శాఖ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దుడ్డు కృష్ణ యాదవ్ గారి సహకారం కానీ ఇంకా మిగతా మిత్రుల సహకారం తీసుకొని ముందుకు పోతాం. లోకల్ బాడీలో ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రపంచం ఏందో చూపించి మరి అన్నిట్లలో ముందుంటాం. ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్, వార్డు మెంబర్లు అన్నిట్లో కూడా మేము ఖచ్చితంగా మేము చేసిన పని చెప్పుకుంటాం. మేడం గారు అభివృద్ధి గురించి ఆమె ఆమెకు పేరు పెట్టిన వాళ్ళు లేరు, ఆమెకు తెలియని అంశం లేదు. అంటే చాలామందికి చాలా వీటి మీద అవగాహన ఉండదు. గౌరవ మా ఎమ్మెల్యే గారికి అన్ని డిపార్ట్మెంట్ల మీద అవగాహన ఉంది. ఖచ్చితంగా ఆమె సహకారంతో ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.